మందమర్రి మండలం పొన్నారం గ్రామంలోని దొమ్మరి ప్రాజెక్టు పనులను వెంటనే పూర్తి చేయాలని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అందుల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పొన్నారం గ్రామంలోని దొమ్మరి వాగును పరిశీలించి దానిపై ఆధారపడి సాగు చేసుకుంటున్న రైతులను కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం ఎమ్మెల్యే బాల్కసుమన్ పొన్నారం గ్రామ పర్యటనలో భాగంగా ప్రాజెక్టును నిర్మిస్తామని హామీ ఇచ్చి అట్టి పనులను చేపట్టాలని, వెంటనే సర్వే సైతం చేయించాలని, ఆనాటి నుండి ప్రాజెక్టు పనులు కాదు కదా దాన్ని చూసి వారు లేరని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఆధారపడి బతుకుతున్న రైతుల ఆవేదన అర్థం చేసుకోవాలని, వెంటనే ప్రాజెక్టు పనులను చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ మోర్చా ఉపాధ్యక్షులు అక్కల రమేష్, నాయకులు దండ సంపత్, లక్ష్మణ్, భూషణం, సాయి పటేల్ తదితరులు పాల్గొన్నారు.
మా ఓన ఏ
ఇది ఒకటే పంట పండుతారు, రెండు వర్షాకాలం పంట, ఒక పంట తీస్తారు.
తిత్తాం కానీ ఇక ఏ సిక్కు లేదు, ఏం లేదు. ఆ కాలువ మంచిగా లేదు, ఆనకాలం కూడా తిప్పలే.
కదా
ఇప్పుడు ఆరు వందల ఎకరంలో రెండు వందల రెండు వందలు కూడా పండుతలేవు, పొలాలు పండుతలేదు మొత్తం అంత పీడి అది.
ఆరు ఆరు వందలు రెండు వందలు కూడా పండతలేదు. మరి మీ సుమన్ అడిగిరా, ఎమ్మెల్యేని అడిగిరా?
అడిగితే చేయింత చేయింతని అన్నాడు. ఇక ఆయిటి పోయినాక ఎమ్మెల్యే లేడు, సుమన్ లేడు. ఏం.
ఇది మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం పొన్నారం గ్రామానికి సంబంధించిన దొమ్మరి వాగు ప్రాజెక్ట్ ఇది. ఈ దొమ్మరివాగు ప్రాజెక్టులో గతంలో దాదాపుగా ఇక్కడ నుండి నీరు జైపూర్ మండలం వరకు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల ఎకరాల పంట రెండో పంట వండే వ్యవస్థ గతంలో ఉండేది. పోయిన సంవత్సరం మన ఎమ్మెల్యే ఇక్కడ స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యే ఎవరైతే బాల్కసుమన్ ఉన్నాడో, ఇక ఆయన వ్యవస్థ ఎట్లుంటుందంటే నియోజకవర్గంలో శంకుస్థాపన శంకుస్థాపనలకే పరిమితమైన వ్యవస్థ అనేది. ఈ దొమ్మరివాగు ప్రాజెక్టు నిర్మాణం చేస్తామని చెప్పేసి మొత్తం సర్వేలు చేసారు ఇదంతా. ఈ ఎమ్మెల్యే వచ్చి తిరుగుడు ఎట్లుంటుంది అనేది మన గతంలో టీవీలలో చూస్తూనే ఉన్నాం, ఫేస్బుక్లో చూస్తూనే ఉన్నాం. బాగా హడావుడి చేస్తారు. గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి మొదలెడితే పోలీస్ డిపార్ట్మెంట్ అంతా ఆయన వస్తాడంటే ఇక మరి కేసీఆర్ వచ్చినట్టు ఇదంతా వ్యవస్థ తయారు చేసుకొని రేపే పనులు మొదలెట్టినట్టు ఇక ఈ రేపే పనులు మొదలెట్టినట్టు యాక్షన్ చేసుకుంటూ ఇక్కడంతా సర్వేలు చేసి దాదాపు సంవత్సరం అవుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వేలకే అంకితం అయిపోయింది కనుక ఒక్క పని కూడా ఇక్కడ మొదలు కాలేదు.
ఈ ఇది ఈ దొమ్మరివాగు ప్రాజెక్ట్ అనేది దాదాపుగా ఈ చెరువు కిందనే ఒక ఆరు వందల ఎకరాల భూమి భూమి సన్నగారు రైతులది ఉంటుంది. ఎకరం, ఎకరంన్నర, అర్ధ ఎకరం ఇంతవరకే ఇక్కడ రైతాంగం ఉంటుంది. ఈ రైతులకు ఆ వర్షాకాలంలో వచ్చిన పంట తప్ప మళ్ళీ రెండో పంట వేద్దామంటే ఒక నీరు చుక్క కూడా అందదు. మరి ఇంత ఈ సంవత్సరంలో భారీ వర్షాలు కొట్టినాయి. భారీ వర్షాలు కొట్టడంతో ఈ చెరువు అంతా నిండుకుని ఉన్నది, ఇప్పుడు నిండుగా ఉన్నది. ఈ నిండుగా ఉన్న చెరువును కూడా ఒక చుక్క నీరు వాడుకునే అవకాశం కూడా కాలువ ద్వారా ఇలా కలిగించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. మేము మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్నాం, నియోజకవర్గ ప్రజలు స్థానికేతరుడు అయినా కూడా నిన్ను నమ్మి టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిని నమ్మి ఏదో తెలంగాణ వచ్చింది మా బతుకులు బాగుపడతాయి, ఆ ఎమ్మెల్యే గెలిపించాలని ఒక ఉద్దేశంతో కార్మికులు రైతులు నీకు ఓటేసి ఇక్కడ గెలిపిస్తే పోయి హైదరాబాద్లో ఉంటున్నావు, కానీ మరి ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతున్నాయో నువ్వు పట్టించుకోవడం లేదు. ముందుగా ఈ నియోజకవర్గం మీరు ఇచ్చిన వాగ్దానాలు మేము కొత్తగా అడగలేదు. నువ్వు ఇక్కడికి వచ్చినావు, పోయిన సంవత్సరం వచ్చినావు, తిరిగినావు, నేను ఈ ప్రాజెక్టు నిర్మాణం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చినావు కనుకనే ఈరోజు మేము రావాల్సి వచ్చింది. పని చేయకపోతే ప్రజలు ఎప్పుడు కానీ మీ రాజకీయ స్వలాభాల కోసం మీరు ఇచ్చిన మాట ఏదైతే ఉందో ఆ మాటకు ఆశపడి ఆశ చూపించిన వ్యవస్థ అంతా రాజకీయ నాయకులదే. ఈ ఆ రోజు మిమ్మల్ని రమ్మని ఇక్కడ ప్రజలు కోరుకోలేదు. ఈ దొమ్మరివాగు ప్రాజెక్టు మేము కడతారని చెప్పి కట్టమని చెప్పేసి ప్రాజెక్ట్ వాళ్ళు అడగలేదు. మీరే వచ్చి ప్రాజెక్టు కట్టాలని చెప్పేసి మీ దళారులు ఎవరైతే ఉన్నారో దళారులు చెప్పిన మాటకు వచ్చి ఇదంతా తిరిగితే ఇక్కడ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడైతుంది ఇప్పుడైతే అని చెప్పేసి రోజు రోజు ఎదురు చూస్తున్నారు. అంటే మీరు ఇచ్చే బిల్డప్ అట్లా ఉంటుంది. మరి శంకుస్థాపన చేసినా ఏదైనా వ్యవస్థ ప్రచారం తిరిగి రావాలన్నా కూడా మీ వ్యవస్థ అలా ఉంటుంది కనుక ప్రజలు రేపే మా పని అవుతుందని నమ్మకంగా ఇంతకాలం ఎదురు చూశారు. సుమన్ గారు, మేము భారతీయ జనతా పార్టీ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం, మీరు మీ నియోజకవర్గం ప్రజలు మిమ్మల్ని నమ్మిండ్రు, నమ్మిన శాఖ నమ్మినట్టు ఈ నియోజకవర్గంలో మీరు ఇచ్చిన మాట ఏదైతే ఉందో వాటిని నిలబెట్టుకోండి. వెంటనే దాదాపుగా వెయ్యి ఎకరాల భూమి ఈ దొమ్మరివాగు ప్రాజెక్టు కింద ఉంది. దీన్ని వెంటనే ప్రాజెక్టు నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ దొమ్మరివాగు ప్రాజెక్టే కాదు, మీరు ఎక్కడెక్కడైతే నియోజకవర్గంలో ఎన్ని వాగ్దానాలు చేశారో అవన్నీ నెరవేర్చేంత వరకు భారతీయ జనతా పార్టీ తరఫున నేను మీ వెనకాలనే ఉంటా.